బొగ్గు గనుల వేలంపాటను వ్యతిరేకిస్తూ మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా జీఎం కార్యాలయం ఎదుట ఏఐటీసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు చేరాయి. ఏఐటీసీ అధ్యక్షులు సీతారామయ్య దీక్షలో పాల్గొని కార్మికులకు, సంఘ నాయకులకు సంఘీభావాన్ని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణిని ప్రైవేటు వారికి దారాదత్తం చేయాలనే అకస్తోనే కేంద్ర ప్రభుత్వం ఇటు వేలంపాటను ప్రోత్సహిస్తుందని వారు ఆరోపించారు. ఇలాంటి చర్యల వల్ల సింగరేణి కార్మికులు నష్టపోవాల్సి వస్తుందని, కావున కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వారి నిర్ణయాన్ని మార్చుకొని సింగరేణి సంస్థకే బొగ్గు బ్లాకులను కేటాయించే విధంగా మొగ్గు చూపాలని, లేని పక్షంలో రానున్న రోజులలో కలిసి వచ్చే కార్మిక సంఘాలతో నిరసన దీక్షలను మరింత ఉధృతం చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని హెచ్చరించారు. ఈ నిరసన దీక్షలో ఏఐటీసీ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
సింగరేణి బొగ్గు గనులు సాధించడానికి
మా బొగ్గు బావులు మాకే, కాపాడుకుందాం సింగరేణిని.
కాపాడుకుందాం. సింగ్ బొగ్గు బావులను వేలం వేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మా బొగ్గు బ్లాకులు మాకే.
సింగరేణి బొగ్గు బావులను వేలం వేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఏఐటియుసి, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కాపాడుకుందాం సింగరేణి మాకే. మా
కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి. సింగరేణి బొగ్గు బ్లాకులు మాకే, మా బొగ్గు బ్లాకులను మాకే. కేంద్ర ప్రభుత్వం వేలం వేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. బొగ్గు బ్లాకులను వేలం వేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల
బొగ్గు గనుల వేలం పాటకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి యూనియన్ పోరాట కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించాం. ఐదో తేదీ నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల ఆఫీసు ముట్టడి చేయడం జరిగింది. కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆరో తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్లు హెడ్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. రేపు పన్నెండో తేదీ వరకు కూడా ఈ నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. అట్లనే ఒకటో తారీఖు నాడు హైదరాబాదులో ఏఐటిసి యూనియన్ ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం జరిపాం. బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు వచ్చినాయి. అందరు కూడా ఈ పోరాట కార్యక్రమం మద్దతు ఇస్తామన్నారు. ఇవాళ ఏదైతే పోరాట కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నామో దానిలో భాగంగానే రేపు పదిహేడో పద్దెనిమిదో తేదీ నాడు హైదరాబాద్లో వేలంపాట పెట్టేటువంటి స్థలంలో కూడా చేసి దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయించాం. అట్లాగే బొగ్గల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కొన్ని కార్మిక సంఘాలతో పోయి కలిశాం, వివరించాం. గతంలో గుజరాత్లో ఈ చట్టం వచ్చిన తర్వాతనే టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో అక్కడ గవర్నమెంట్ చెప్పింది ఇచ్చారు. అట్లనే ఛత్తీస్గఢ్లో ఇచ్చారు, ఒరిస్సాలో ఇచ్చారు. అదే పద్ధతుల్లో సింగరేణికి కూడా ఈ మైన్స్ ఇవ్వాలని కోరాం. చట్టానికి లోబడి సహకరిస్తాను, తప్పనిసరిగా సింగరేణికి మైన్స్ వచ్చేటట్టుగా చేస్తానని చెప్పేసి కిషన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. ముఖ్యంగా శ్రావణపల్లికి చుట్టూ మామిడి తోటలు ఉన్నాయి కాబట్టి are and are చాలా ఖర్చు అయింది కాబట్టి ప్రైవేట్ వాళ్ళు ఎవరు టెండర్ వేయరు కాబట్టి అది ఆటోమేటిక్గా సింగరేణికి కేటాయించుతారు. అట్లాగే ఇప్పుడు ఎల్లందులో ఇచ్చినటువంటి మైను ట్రైబల్ ఏరియాలో ఉంది కాబట్టి అది చట్టవిరుద్ధం, వన్ ఆఫ్ సెవెంటీ ఉన్న కాడ ప్రైవేట్ వాళ్ళు చేయకూడదు కాబట్టి దాన్ని కూడా క్యాన్సిల్ చేసి సింగరేణికి ఇవ్వాలని అడిగాం. సత్తుపల్లి ఓసీ త్రీ ఎవరైతే అవంతిక కంపెనీకి వచ్చిందో అది మట్టి పోసే స్థలం కూడా లేదు వాళ్ళకి, కాబట్టి ఆ మైన్ కూడా సింగరేణికే వచ్చే పరిస్థితి చేయాలని చెప్పాం. అదేవిధంగా పాత mines R K one A O C కానీ, వికే సెవెన్ కొత్తగూడెం ఓసీ కానీ, మణుగూరు ఓసీ టూ కానీ, ఎల్లందు ఏదైతే జేకే ఓసీ ఉన్నదో రొంపేడు ఓసీ దాని ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ లేకుండా ఆగిపోయినాయి. దీనివల్ల ప్రొడక్షన్ తగ్గిపోద్ది, కార్మికులకు కూడా సమస్య వస్తుందని చెప్పాం. వాటిని కూడా త్వరలోనే పర్మిషన్ వచ్చేట్టు చేస్తామని చెప్పేసి బొగ్గుల శాఖ మంత్రి గారు హామీ ఇచ్చారు. సరే, ఎవరే రాజకీయ పార్టీలో ఉన్నా ఇలా సింగరేణి కార్మికులకు లాభం చేకూర్చాలి కాబట్టి వాళ్ళ గుర్తింపు సంఘంగా మేము అన్ని కార్మిక సంఘాలు కలుపుకొనైనా సరే, పోరాటం చేసైనా సరే తప్పనిసరిగా కొత్త బావులు ఈ నాలుగు, అవి ఒక నాలుగు ఎనిమిది, తాడిచర్ల టూ ఒకటి, తొమ్మిది బావులు కనుక వస్తే సింగరేణికి ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాలు లైఫ్ పెరుగుద్ది కాబట్టి దాని కొరకు గుర్తింపు సంఘంగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం.